హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది MB vlogs అండి. అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఏంటి అక్క రెడీ అవుతుంది అనుకుంటున్నారా? నేనైతే పెళ్ళికి వెళ్తున్నా అండి. నేను నిన్ననే ఒక వీడియో తీసేది ఉందండి, అది అయితే మిస్ అయింది నిన్న. నేను నిన్న పూజ చేసుకునే టైంకి నాకైతే ఒక పార్సల్ వచ్చిందండి. అది దివ్య జ్యువెలరీ నుంచి అయితే వచ్చింది. అసలు నిన్ననే వీడియో చేయాలి, అది నేను చేయలేదు టైం లేక. ఇంక ఈరోజు అయితే వీడియో చేస్తా, అది చూపిస్తా ఏమొచ్చినాయో. నాకు పూజ చేసుకునేటప్పుడు టైంకి వచ్చినాయి కాబట్టి అందులో కొన్ని నేను అమ్మవారికి కూడా అలంకరించిన అండి. మీకు చూపిస్తావు ఏంటి అనేది. దివ్య జ్యువెలరీ నుంచి అయితే వచ్చింది ఇది. ఇంకా నేను రెడీ కావాలి, పెళ్ళికి వెళ్ళేది ఉంది. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నిన్ననే పిల్లలు ప్యాకింగ్ ఇప్పేసారు. ఇంకోండి, నిన్ననే సీల్ తీసేసి చూసేసినాం. ఏమేమి వచ్చినాయో చూపిస్తాం మీకు కూడా. ఒకటైతే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి నాకు, పంపించారు వాళ్ళు. చాలా బాగా వేశారు, నీట్గా ఉంది వర్క్ అయితే. హ్యాండ్స్ ఇది, బ్యాక్ నెక్ సూపర్గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా. ఇది ఫ్రంట్. దివ్య జ్యువెలరీ నుంచి అయితే పంపించారండి. చాలా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అసలు ఎంత బాగుంటుంది అంటే కలెక్షన్ అంత బాగుంది. నేను కూడా చూశానండి, చాలా బాగున్నాయి. మీకు చూపిస్తా ఇంకా వాళ్ళు ఏం పంపించారో నాకు. నిన్న మీరు చాలామంది అన్నారు కదా, అక్క బాగుంది మీరు పెట్టుకున్న ఇయర్ రింగ్స్ బాగున్నాయి అని అడిగిరు కదా, ఇవే అండి. టైంకి పూజ టైంకి వచ్చినాయి. నాకు ఎందుకో లక్ష్మీదేవి ఉంది కాబట్టి ఇదే పెట్టుకోవాలనిపించింది నిన్న నాకైతే, అందుకే ఇదే పెట్టుకున్నా. కానీ చాలా బాగుందండి జ్యువెలరీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. నేను వాళ్ళది లింక్ అనేది నేను వీడియో కింద అయితే ఇస్తాను, నేను షార్ట్ వీడియోస్లో కూడా పెడతాను నేను. చాలా మంచి మంచి జ్యువెలరీ ఉందండి అసలు వాళ్ళ దగ్గర, మనకి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కలెక్షన్ అయితే. అందుకే నిన్న లక్ష్మీదేవి ఉంది కాబట్టి పెట్టుకున్నా ఇది. ఇంకోటి ఏంటంటే మనకి ఇబ్బంది లేకుండా ఒక్క మన ఇది సూత్రం ఉంటుంది కదా, తాడు మీద ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా మనకి మంచి లుక్ అయితే వస్తుందండి. వేరే ఏం పెట్టాల్సిన అవసరం లేదు నాలాగా మెంటాలిటీ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే నేనైతే ఏ పెట్టాలన్నా నాకు కొంచెం ఫ్రీగా అనిపించదు. ఇట్లా సింపుల్గా ఉంటే అయితే మంచి లుక్ అయితే వస్తుందండి. నిన్న నేను పెట్టుకున్నది కూడా ఇదే, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా లక్ష్మీదేవియే వచ్చాయి చూడండి. నిన్న నేను పూజ చేసుకునే టైంకి వచ్చినాయి కాబట్టి నాకు ఎందుకో చూడగానే ఇవే పెట్టుకోవాలనిపించింది, అందుకే నేను ఇవే పెట్టుకున్నా అండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. చాలామంది కామెంట్ కూడా చేసారు ఇయర్ రింగ్స్ బాగున్నాయి అక్క మీ అని. ఇది ఒక సెట్ పంపించారండి. నెక్స్ట్ ఇంకొకటి ఇది బీడ్స్, ఇది కూడా పంపించారండి. చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇంత వెయిట్ అయితే నేను పెట్టలేను, కానీ పెట్టుకుంటా తప్పకుండా, నచ్చింది, ఇంకా అలవాటు చేసుకోవాలి కదా. చూసారండి ఎంత బాగుందో. ఇంకా దీనికి ఇయర్ రింగ్స్ అయితే ఇవి వచ్చినాయండి.
చూసారా, రీజనబుల్ ప్రైస్లో అండి. నేను అన్నీ కూడా షార్ట్ వీడియోలో పెడతా, దేనికి ఎంత కాస్ట్ ఉందనేది. ఒకసారి మీరు కూడా వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూడండి. నా తరపు నుంచి తీసుకుంటే మాత్రం మీకు డిస్కౌంట్ అయితే తప్పకుండా ఉంటుంది. చాలా బాగుంది కదా, ఈ వేటి నేను ఆపలేనులే కానీ చూపిస్తున్నా. బాగున్నాయి కదండి, చాలా మంచి కలెక్షన్ అయితే పంపించారు. Thank you so much Divya. వాళ్ళది ఛానల్ నేమ్ కింద ఇస్తాను నేను, వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తా, కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏంటి గ్రూప్లో యాడ్ చేస్తారు వాళ్ళు, మీకు కావాలనుకున్న వాళ్ళు. మంచి మంచి జ్యువెలరీ, పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి మంచి జ్యువెలరీ ఉందండి. రీజనబుల్ ప్రైస్ మొత్తం నేను చూసేసిన, అసలు అన్నిటికంటే కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అయితే ఇవి వచ్చినాయి వీటికి. నెక్స్ట్ ఇంకొక సెట్ కూడా పంపించారండి. వీళ్ళ అదృష్టమో నా అదృష్టమో తెలియదు కానీ వీళ్ళు పంపించినందుకు అమ్మవారికి కూడా అలంకరించినవి. ఇంకొకటి అమ్మవారికి పెట్టిన దానికేమో ఈ ఇయర్ రింగ్స్ వచ్చినాయి, చిన్నగా ఇవి వచ్చినాయి. నిన్న నేను అమ్మవారికి పెట్టినా కదా ఒకటి, అది నేను తర్వాత చూపిస్తా. ఇంకొకటి కూడా ఇట్లా చిన్నగా స్టోన్స్ అయితే ఉంది. అమ్మవారికి అయితే ఇప్పుడు దీపం పెట్టి కదిలిచ్చిన అండి ఈరోజే నేను. ఇక హారం అదైతే తీయలేదు, ఒక షార్ట్ వీడియోలో పెడతా అది నేను. నాకైతే మొత్తానికైతే ఇది బాగా నచ్చేసింది. ఇంకా నేను ఈరోజు కూడా ఇదే పెట్టాలనుకుంటున్నా, ఈరోజు కూడా ఇదే పెట్టుకుంటా. చాలా బాగా నచ్చిందండి నాకు, ఇట్లా సింపుల్గా ఉంటేనే ఇష్టం ఎక్కువ. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే పెట్టుకున్నా, నాకు ఎందుకో బాగా నచ్చినాయి. నేను ఫస్ట్ టైం అండి, నేను రోల్డ్ గోల్డ్ అయితే నేను ఎక్కువ పెట్టను, కానీ చాలా బాగుంది, నాకు బాగా నచ్చేసింది. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. నిన్న కూడా ఇదే పెట్టుకున్నా కదా, సింపుల్గా మంచి లుక్ అయితే ఉంది. మీకు కావాలంటే నేను వాళ్ళది లింక్ ఇస్తాను, నేను వీడియో కింద ఓపెన్ చేయండి, వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూడండి. MB vlogs తరపు నుంచి అంటే మీకు మంచి డిస్కౌంట్ ఉంటుంది పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్స్కైనా. ఓకేనా అండి? వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.